అభివృద్ధి పనుల్లో భాగంగా సిర్పూర్ కాగజ్నగర్ టు సికింద్రాబాద్ నడుస్తున్న భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ని 11 రోజులు బంద్ చేస్తా అని చెప్పి అనాలోచిత నిర్ణయం వల్ల, అధికార నిర్ణయం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడడం వల్ల అట్టి విషయాన్ని స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ దృష్టికి తీసుకెళ్ళగా ఈరోజు వాటికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి భాగ్యనగర్ ట్రైను యథావిధిగా కాగజ్నగర్ టు సికింద్రాబాద్ నడుస్తుంది. కనుక దీన్ని ప్రయాణికులు ఆలోచించి ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నాం.
సికింద్రాబాద్ టు కాగజ్ నగర్ నడిచేటువంటి భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ను రైల్వే అధికారులు ఏదైతే మూడవ లైన్ను, అంటే ఇదివరకు గతంలో రెండు లైన్లు ఉండే, దాన్ని మూడవ లైన్లు వర్క్ జరుగుతున్నందువల్ల రైల్వే అధికారులు దాన్ని 11 రోజుల పాటు భాగ్యనగర్ ట్రైన్ను రద్దు చేయడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షుడు అయితేనేమి, మరి జిల్లా నాయకులు ఆకుల రాజేందర్ గారు అయితేనేమి, దీన్ని కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ సికింద్రాబాద్ నుంచి కాగజ్ నగర్ వెళ్ళే రైలును అనేక మంది ప్రయాణికులు ఉపయోగించుకుంటారు కనుక దాని విశిష్టతను మేము కేంద్ర మంత్రి గారికి తెలియజేయడం జరిగింది. ఈ రోజు ఈ ఉదయమే మాకు తెలిసిన వెంటనే తనకి తెలియజేయడం జరిగింది. మరి దాన్ని వెంటనే స్పందించి మరి ఇవాళ కరీంనగర్ జిల్లా ప్రజలైతేనేమి, పెద్దపల్లి జిల్లా ప్రజలు, మంచిర్యాల జిల్లా ప్రజలైతేనేమి ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో మా కేంద్ర మంత్రి గారు దీన్ని కేంద్ర రైల్వే శాఖ మంత్రి శ్రీ వైష్ణవ్ గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా రైలును యథాతథంగా నడిపించడానికి జీవో తీసుకోవడం జరిగింది. మరి వారికి మా కరీంనగర్ ప్రజల తరపున, ప్రయాణికుల తరపున కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.